Elite Spine and Pain Management Centre. Operation లేకుండా మోకాళ్ళు వెన్నునొప్పికి శాశ్వత పరిష్కారం.
మీరు ఇంటరాగేషన్ థర్డ్ డిగ్రీ ఎలా చేస్తారండి?
థర్డ్ డిగ్రీ అంటే ముందు కొంతమంది మామూలుగా చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది కొట్టినా విస్టాండ్ అయ్యేవాళ్ళు ఉంటారు. అప్పుడు సపోజ్ లుంగి కట్టుకున్న దొంగ ఉన్నాడు అనుకోండి, వాడికి ప్యాంట్ వేసేవాళ్ళం. ప్యాంట్ వేసి లోపల నుంచి ఒక తొండ వదిలిపెట్టేవాళ్ళం. అది పీకుతూ ఉండేది లోపల, అయ్యా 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 అని గంతులేస్తూ ఉండేవాడు. అది కొరుకుతూ ఉండదు లోపల. వల్లాగి పుట్టుకాడని వల్లాగి జయరావు, వల్లాగి బాబా నాన్న వల్లాగి పుట్టుకాడు, మంచి విస్టాండ్ అవుతాడు, మంచి హైట్ గీటు ఉంటాడు, పంచి కట్టుకుని ఉంటాడు వాడు. ఆ వల్లాగి పెట్టుకోడు ఎంతైనా చెప్పటల్లా, ఇట్లా కాదురా వీడికి ప్యాంట్ వేయండి అని చెప్పి ప్యాంట్ వేసి లోపల తొండ వదిలి పెట్టాం. ఇక ఏం చేస్తాడు లోపల కొరుకుతూ ఉంటే అట్లా ఒకవాడు పలావ్ పెడితే చెప్తాడు.
సార్ టైగర్ నాగేశ్వర ఎలా చేశారు మీరు?
టైగర్ నాగేశ్వరరావు అండి
ఆయనకు తొండేశారా?
ఆ చెప్తాడు మామూలుగా చేయలా. కొంతమంది ఏం చేస్తారంటే నేను చెప్తాను రాసుకోండి సార్ అంటాను. నేను చెప్తాను రాసుకోండి, ఇక పోలీసులు దొరికారు అనవసరం దెబ్బలు తింటుంది దీనికి చెప్పేద్దానే మెంటాలిటీ. ఇతను కూడా ఇది కొట్టేదాకా తెచ్చుకున్నాడు కాదు, చెప్పేవాడు పలానా పలానా చేసాడు, పలానా చే పలానా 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 చేసావని.
అచ్చా
వీళ్ళు యాక్చువల్గా ఇతను పోలీసులు ఎందుకు చంపవలసి వచ్చిందంటే ఒక అన్లైసెడ్ రివాల్వర్ కొనుక్కున్నాడు. అంతకుముందు మేండకు చిట్టాననే
సార్, ఇప్పుడు టైగర్ నాగేశ్వర ఎన్కౌంటర్కి ముందు అండ్ మోడ్ ఆఫ్ ఆపరేట్ ఎలాగుంటుందండి?
మూడో సాపనండి ఎరిక్లాస్ ఒక రకంగా చేస్తారు, పెద్దండిగళ్ళు ఒక రకంగా చేస్తారు, యానాదులు ఒక రకంగా చేస్తారు, విండో బార్ ఉంచుతారు, రూఫ్ హోల్ ఉంటుంది, లాక్ బ్రేకింగ్ ఉంటుంది. అట్లా మా దగ్గర మోడస్ ఆపరేట్ ఇండెక్స్ ఉంటుంది పోలీస్ స్టేషన్లో. అందులో వీళ్ళందరూ మోడస్, ఒకడేమో అన్నాలు తిని వెళ్తారు, ఒకవాడేమో అక్కడే లెట్రిన్ కూర్చుని వెళ్తారు, ఒకవాళ్ళు బాగా తినేసి అక్కడే పడుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఎలాగానే మేము సీన్స్ చూస్తాం. అక్కడ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయనుకోండి డెవలప్ చేస్తాం. లేకపోతే ఈ రకమైన నేరాలు ఈ రకంగా ఊసలు ఉంచాలంటే ఎవడు, అట్లా పై రూఫు కప్పు తీసి రావాలంటే ఎవడు, విండో బార్ రించి తీసేయాలంటే ఎవడు, ఇవన్నీ మోడస్ ఆపరెంటి ప్రకారం, లూజ్ లీఫ్ ఇండెక్స్ ప్రకారం, నేమ్ ఇండెక్స్ ప్రకారం ఎవడు జైల్లో ఉన్నాడు, ఎవడు బయట ఉన్నాడు, ఎవడు చేసి ఉంటాడు ఇది. అట్లా దాంతోపాటు ఇన్ఫార్మెంట్ సిస్టమ్ ఉంటుందండి. మా జీతాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇన్ఫార్మెంట్స్గా ఖర్చు పెట్టేస్తాం. ఎస్పీ గారు కూడా ఎస్ఆర్ అమౌంట్ అని డబ్బులు ఇస్తారు.
మెయిన్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మీద ఎక్కువ యాక్ట్ చేస్తాం. అట్లా ఆ మోడల్స్ని బట్టి మాకు సీనియర్ కానిస్టేబుల్ కొంతమంది ఉంటారు, వాళ్ళు చెప్పేస్తారు, ఆవిడ మొన్న జైలు నుంచి వచ్చాడు సార్, వాడు చేసి ఉంటాడు ఇది. కొంతమంది ఆ బంగారం మీద వెళ్తా కానీ పక్కన డబ్బులు కట్టలన్నా కనపడేవాడికి. టీవీలో ఎత్తుకుపోయే దొంగలు ఉంటారు, ఆ టీవీ ఎత్తుకెళ్తాడని పక్కన వాడు ముట్టుకోడు, టీవీ మీద బంగారు గాజులు ఉన్నా ఆయన మైండ్ అంతా అటు అలవాటు అయిపోతాడు.
ఎందుకు? అచ్చా.
ఒకవాడు మిక్స్డ్ అమ్మ ఉంటుంది, మిక్స్డ్ అమ్మ. ఆ మిక్స్డ్ అమ్మవాడు అన్నీ పట్టుకెళ్తాడు. ఆడు ఇది చేసి అది చేసి లేదు, దొరికిందల్లా పట్టుకెళ్తాడు అన్ని మూట కట్టుకుని.
ఆ! ఆహా!
అట్లా ఏళ్ళలోనే
కానీ టై ఈ టైగర్ నాగేశ్వరరావు
టైగర్ నాగేశ్వరరావు అండి మెయిన్ బ్యాంకులు కొట్టమని కొంచెం ఛాలెంజెస్ అఫెన్సెస్ చెప్తామండి వాడు.
చిన్న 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 చేయడు.
చిన్న చిన్న చేయడు, ఛాలెంజెస్ అఫెన్స్ చేసి ఆ డబ్బుల్ని దాచుకునేవాడు కాదు. ఈ మనం కొంతమంది విలేజ్లో షాకర్లు ఉండదు చూడండి, పెళ్ళిళ్ళకి లేదా మంగళసూత్రం చేసుకుని డబ్బులు పెంచేవాళ్ళు, అటువంటి మెంటాలిటీ.
అచ్చా.
నేను కూడా పాపులర్ అవ్వాలి, నేను కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి, నేను కూడా అతనికి ఆ మైండ్ ఉండేది.
హుహు.
మేము ఈటీలు అయితే ఈటీలో నేను చెప్పేవాళ్ళు, చెప్పేవాళ్ళు కదా, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కాదు. అట్లా పబ్లిక్ రిలేషన్తో దొరికేవాడు కాదు. మంచి మంచి రన్నరు.
ఓకే.